హాయ్ అండి. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చాలా డేంజర్ అయిన జబ్బండి. ఎందుకంటే ఆర్థరైటిస్ కూడా, ఎందుకంటే మనకి పొద్దున్నే లేచిన కాడ నుంచి మనం ఏదైనా జాబ్‌కెళ్ళి జాబ్ చేసుకోవాలన్నా, లేకుంటే ఇంట్లో ఏదైనా పనులు చేసుకోవాలన్నా చాలా విపరీతమైన పెయిన్ అయితే ఉంటుందండి జాయింట్‌లో. కాబట్టి దీని గురించి అయితే నాకు జరిగిన అనుభవం ప్రకారం నాకు కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. నేను దాన్ని ఎలా తగ్గించుకోగలిగాను, ఎలా మళ్ళీ నడవగలుగుతున్నాను, పనులు చేసుకోగలుగుతున్నాను, జాబ్ చేసుకోగలుగుతున్నాను అంటే అది ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే నేను ఒకప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్‌ని కాబట్టి నా అనుభవాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీని గురించి చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ కొంతమంది డాక్టర్లు కూడా కొన్ని విషయాలు చెప్పరండి మనకి. అవి కూడా నేను నోట్ చేసుకొని మీకైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎలాంటి ఫుడ్ తినాలి, మన జీవనశైలి ఎలా మార్చుకోవాలి, ఎలా ఉండాలి అనేది మొత్తం అయితే దీనిలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను మీకు. ఈ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే మటుకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే ఇంకా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది అలానే ఆటోఇమ్యూన్ డిసీజ్ కిందకి వస్తుందండి ఇది. అంటే మన ఒంట్లో ఉన్న ఏదైతే మనకి సపోర్ట్ చేయాల్సిన ఏదైనా బ్యాక్టీరియా మీద అటాక్ చేయాల్సిన ఏదైతే ఉంటుందో అవి మన మీదనే అటాక్ చేస్తాయి. మన బాడీ మీదనే అటాక్ చేస్తాయి. జాయింట్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొంత డ్యామేజ్ అయితే చేస్తుంది. ఆ డ్యామేజ్ వల్ల అయితే మనకైతే నొప్పి అయితే వస్తుంది, వాపు వస్తుంది, అలానే నొప్పి కూడా ఉంటుంది. అలానే అది గౌటుగా మారిందంటే వేళ్ళు వంకర్లు పోవడము రకరకాలుగా అయితే జరుగుతూ ఉంటుంది. ఇదంతా విషయాన్ని పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా టాబ్లెట్లు అయితే మింగండి. మీరు ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో కొంతమంది చెప్తుంటారు, ఈ టాబ్లెట్లు మింగితే కిడ్నీలో రాళ్ళు వస్తాయి అనేసి. ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉంటాయి. కానీ ఆ టాబ్లెట్లు వేసుకోకపోతే మీరైతే పని చేసుకోలేరు. ముందైతే మీరు ఆ టాబ్లెట్లు మింగి తర్వాత మార్చుకోండి. ఎందుకంటే కనీసం ఒక 6-5 నెలల పాటు మీరు టాబ్లెట్లు వాడి ఆ లోపు మీరు జీవనశైలి అయితే మార్చుకోండి, మీ లైఫ్ స్టైల్ని అయితే మార్చుకోండి. మార్చుకుంటే ఖచ్చితంగా తర్వాత టాబ్లెట్ లేకుండా మనమైతే సర్వ్ అవ్వగలుగుతాం. అలానే టాబ్లెట్లు కూడా తగ్గించుకోవచ్చు. అంతకుముందు ఎక్కువ టాబ్లెట్లు మింగుతాం కదా, అవి తగ్గించుకోగలం మనం. వీటిల్లో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే ఫుడ్ అండి. మెయిన్ అసలుకి ఫుడ్డేనండి. అసలుకి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి కారణము ఫుడ్డే. ఎందుకంటే మనం చాలా తక్కువ మందిలో ఇలా వస్తుందండి. చాలా తక్కువ అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఆ పెయిన్స్ వస్తాయి, కానీ ఆ పెయిన్స్లో రకాలు ఉంటాయి కాబట్టి ఇది ఆటోఇమ్యూన్ డిసీజ్కి వచ్చింది కదా. దీనిలో రెగ్యులర్గా మనం చేయాల్సిన పని ఏంటంటే కొంచెం ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా కొంచెం బాగా నడవాల్సి ఉంటుంది. ఒంట్లో చెమట పట్టేదాకా అయితే నడవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే మందులు మింగుతూనే మీరు ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆహారం అనేది మెయిన్ దీనికి <clears throat> సొల్యూషన్గా ఉంటుంది. మీరు ఆహారంలో చాలామంది డాక్టర్లు చెప్పరండి మీకు. మనం డైట్ అడిగామనుకోండి, లేకుంటే ఏమన్నా పత్యాలు అంటారు కదా, ఆ పథ్యం ఉండాలంటే చెప్పరు. బంగాళదుంప తినవచ్చు అంటారు, అన్నీ తినమంటారు. కానీ మళ్ళీ 1 వీక్ టాబ్లెట్ ఆపేసిన తర్వాత మన బంగాళదుంప లాంటివి, పప్పు లాంటివి తింటే మళ్ళీ మనకైతే నొప్పులైతే వస్తుంది. కాబట్టి డాక్టర్లు కూడా మనకి చెప్పరు. ఎందుకంటే సైంటిఫిక్గా బంగాళదుంప తింటే నొప్పులు వస్తాయని అయితే నిరూపణ కాలేదంట. అందుకని బంగాళదుంప సజెషన్ చేస్తారు. నా సజెషన్ ఏంటంటే మీరు బంగాళదుంప పూర్తిగా అవాయిడ్ చేసేసేయండి. అలానే మీరు పప్పు కానీ తక్కువ తినండి, నీళ్ళ నీళ్ళగా చేసుకోండి. ముద్దపప్పులా కాకుండా బాగా నీళ్ళు నీళ్ళుగా ఉండాలి. అలా పప్పు అయితే చేసుకొని తినండి. అలానే ఇంకా బీన్స్ కావచ్చు, లేకుంటే చిక్కుడుకాయ, మెట్టకాయలు అనేది గోరుచిక్కుడు అంటారు కదా! అలాంటివి అవన్నీ అవాయిడ్ చేయండి. వాతానికి సంబంధించి మన చిన్నప్పుడు ఏదైతే చెప్తున్నారో వాతం ఇవి తింటే వాతం అని చెప్తుంటారు కదా! నొప్పులు వస్తాయని కదా! అవన్నీ అవాయిడ్ చేసేసేయండి. అవన్నీ అవాయిడ్ చేసేసేయండి. అవాయిడ్ చేసి మీరు ఏంటంటే మెయిన్‌గా బంగాళదుంప ఒకటి, బీన్స్ కానీ, లేకుంటే పప్పు కానీ, శనగపిండి టైప్ ఆఫ్ ఏమైనా పిండ్లు కానీ అవి అయితే అవాయిడ్ చేసేయండి. అవాయిడ్ చేస్తే ఆల్మోస్ట్ మీకు సగం రోగం అయితే తగ్గిపోతుందండి. అలానే నాన్ వెజ్ విషయానికి వస్తే మీరైతే రెడ్ మీట్ ఏదైతే ఉంటుందో మటన్ కావచ్చు, లేకుంటే బీఫ్ కావచ్చు, లేకుంటే ఇది తీసుకుంటారు కదా మీరు రొయ్యలు కావచ్చు, ఇవైతే దూరం పెట్టాలండి ఖచ్చితంగా. చికెన్ తినొచ్చు కానీ నాటుకోడి తినమని సజెస్ట్ చేస్తారు. నేను కూడా సజెస్ట్ చేస్తున్నాను నాటుకోడి తినమని. కుదరకపోతే బ్రాయిలర్ అయినా తినొచ్చు. నాకైతే అంత ఎఫెక్ట్ లేదు. ఒకవేళ తిని చూడండి, ఒకవేళ నొప్పులు అనిపిస్తే బ్రాయిలర్ కూడా ఆపేసేయండి. మీరు తినాల్సిన ఫుడ్ ఏమైనా ఉందంటే ఫిష్ అండి. నాన్ వెజ్‌లో ఫిష్ మంచిగా తినొచ్చు. ఇంకా వెజ్ విషయానికి వస్తే మీరు మంచిగా తినొచ్చు. అంటే కొంతమంది వంకాయలు తినొద్దు అంటారు, కొంతమందికి పడదు ఎలర్జీ అని. వంకాయ తినొచ్చు, క్యాబేజీ లాంటివి తినొచ్చు. కాలీఫ్లవర్ కూడా కొంచెం తగ్గించుకుంటే బాగానే ఉంటుంది. అది కూడా కొంచెం వాతంకి సంబంధించిందే. ఆ తర్వాత మీరు ఇంకా మిగతా టమోటా కావచ్చు, మిగతా ఏదైనా తినొచ్చండి మీరు. సొరకాయ లాంటిది, బీరకాయ, దొండకాయ, బెండకాయలు ఇవన్నీ తినొచ్చు మంచిగా. దోసకాయ కావచ్చు, అన్నీ అయితే తినొచ్చు మీరు. ఇంకా మీరు కొంచెం బాడీలో మంచిగా ఇంకా బూస్ట్ అవ్వాలంటే మనం ఇంకా ఏదైతే మన ఇన్ఫ్లమేషన్ బాగా బాడీలో జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయనుకుంటే మీకు బాగా పనిచేసేది అల్లం అండి. అల్లం బాగా పనిచేస్తుంది. అల్లం టీ అయితే రెగ్యులర్‌గా తీసుకోవడానికి ట్రై చేయండి. మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే అవిసె గింజలు కూడా బాగా ఉపయోగపడతాయి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదైతే చూడండి. మీకు తెలిసిందే కదా! ఫిష్‌లో ఒమేగా ఫ్యాట్ 3 ఉంటుంది. అది చాలా బాగా ఉపయోగపడుతుంది ఆర్థరైటిస్ పేషెంట్‌కి. అది కూడా చేసుకోండి. ఆ తర్వాత మీకు వేడి నీళ్ళండి. వేడి నీళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదైతే మీకు బాగా నొప్పులు అనిపిస్తున్నాయో ఆ నొప్పుల దగ్గరైతే కాసేపు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టడం గానీ, చేతులు పెట్టడం గానీ చేసుకోండి. లేకుంటే కాపడం పెట్టుకోండి. వేడి నీళ్ళు చాలా ఉపయోగపడతాయి. ఆ తర్వాత మీకు చల్ల నీళ్ళు ఎక్కడంటే బాగా కొంతమందికి వాపొస్తుంది. కొంతమంది జాయింట్ దగ్గర వాపొస్తే అక్కడైతే మీరు చల్లని ప్యాకులైతే పెట్టుకోవచ్చు. ఐస్ ప్యాక్ ఉంటుంది కదా! ఐస్ ప్యాక్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా చేయాల్సింది ఏం లేదు. కొంచెం వ్యాయామం చేయండి. కొంచెం ఓవర్ ఎక్సర్సైజ్ చేయొద్దండి. పెద్ద పెద్ద బరువులెత్తి జాగింగ్‌లు అయన్నీ చేయొద్దండి మీరు. పరిగెత్తడం ఇలాంటివి తక్కువ చేసుకోండి. అలానే బరువు తగ్గే ప్రయత్నం కూడా చేసుకోండి. ఓవర్ వెయిట్ ఉన్నా కూడా జాయింట్ల మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఓవర్ వెయిట్ కూడా తగ్గాలి. కానీ ఈ టాబ్లెట్లు వాడటం వల్ల, ఈ స్టెరాయిడ్ టాబ్లెట్ వల్ల కొంతమంది ఓవర్ వెయిట్ కూడా పెరుగుతూ ఉంటారు. అయినప్పటికీ వాకింగ్ అయితే కంటిన్యూషన్ చేయండి. యోగా చేసుకోండి కాసేపు. ఆ తర్వాత మీకు ఇవి కాకుండా మీకు ఆయుర్వేదంలో చాలా చాలా ఉంటాయి. కొన్ని మంచి మంచి మూలికలు ఉంటాయి. అవి కూడా వాడండి, పర్లేదు ఏం కాదు. ఆ టాబ్లెట్ వాడుతున్న ఇవి కూడా వాడండి, ఏం కాదు. పంచకర్మ అనే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. అది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. కుదిరితే అవి కూడా చేయించుకోండి. ఓవరాల్‌గా నేను చెప్పుకొచ్చేది ఏంటంటే ఇది మీకు లైఫ్ టైం దాకా ఉంటుందండి. మధ్యలో పోయే జబ్బు అయితే కాదు ఇది. మీకు జీవితాంతం అయితే ఒక్కసారి రుమటాయిడ్ ఆర్థరైటిస్ మన ఒంట్లోకి వచ్చిందంటే అది జీవితాంతం ఉంటుంది. జీవితాంతం ఉండాలంటే మన జీవనశైలిని ఖచ్చితంగా మార్చుకొని తీరితేనే మనమైతే సర్వైవ్ అవుతాం. లేకుంటే ఆ నొప్పులతోటైతే భరించలేక మంచంలోనే పడుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.
చాలామంది చెప్తారు టాబ్లెట్లు వాడొద్దు, జీవితాంతం వాడాలంటారు. కానీ కొన్ని టాబ్లెట్లు అయితే వాడాల్సి ఉంటుందండి. లైక్ పాలిక్ యాసిడ్ లాంటివి కదా, మనం బ్లడ్ ప్యూరిఫై బాగా పనిచేస్తుంది. పాలిక్ యాసిడ్ మీరు లైఫ్ టైం వాడుకుంటే ఇంకా మంచిది. డాక్టర్లు కూడా అదే సజెషన్ చేస్తారు. ఎందుకంటే ఆ నొప్పులతో బాధపడే కన్నా ఈ టాబ్లెట్లు మింగి ప్రశాంతంగా బతకొచ్చుగా అంటారు. కానీ కొన్ని సైడ్ ఎఫెక్ట్లు అయితే వస్తాయండి, 100% అయితే వస్తాయి. వచ్చినప్పటికీ మీరు లైఫ్ స్టైల్ మార్చుకుంటే ఉండంగా ఉండగా ఆ సైడ్ ఎఫెక్ట్లు కూడా కొంచెం తగ్గుముఖం పడతాయి. అలానే టాబ్లెట్లు కూడా పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఓవరాల్గా పూర్తిగా టాబ్లెట్ కూడా మానేసే స్థితి అయితే మనకు వస్తుందండి జీవనశైలి మార్చుకుంటే. ఇది నేను చెప్పుకొచ్చేది. మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ని జయించవచ్చు. లేదు మేము అలాగే ఉంటాం అనుకుంటే మీరు అన్నీ తినాల్సిందే, అన్నీ ఉండాలనుకుంటే మీరైతే ఇంకా స్టెరాయిడ్ టాబ్లెట్లు వాడాల్సిందే. ఆ డాక్టర్లు రాసిస్తారు, మంచిగా పనిచేస్తాయి, మీకు నొప్పి కూడా తెలియదు. కానీ లోపల బోన్ అయితే చాలా డ్యామేజ్ అయితే జరుగుతుంది. ఉండంగా ఉండంగా అది దాదాపు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు గడిచిన తర్వాత గౌటుగా మారుతుంది. గౌటుగా మారిందంటే మీకు తెలిసిందే కదా, కీళ్ళన్నీ వంకర్లు పోయి కాళ్ళన్నీ వంకర్లు పోతాయి. అప్పుడైతే మీరు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే మీరు ఇప్పటి నుంచి మీ ఫుడ్లో షుగర్స్ తగ్గించుకోండి. అలానే ఈ వాతానికి సంబంధించిన ఫుడ్ అయితే అవాయిడ్ చేసేసేయండి. 100% అవాయిడ్ చేయండి. మీరు ఎప్పుడు కూడా తినొద్దు, మీ లైఫ్లో దాన్ని మర్చిపోండి అంతే. బంగాళదుంప అనేది మర్చిపోండి, అలానే గట్టిపప్పు తింటాం మర్చిపోండి, అలానే మెటక్కాయలు లాంటివి వాతం చేసేవి ఉంటాయి, అవి పూర్తిగా మీ లైఫ్కి దూరంగా పెట్టేసేయండి. అవి మీ దగ్గరకు కూడా రానియద్దు. ఇది నా సజెషన్ అండి. ఇంకంతే. మీరు మిగతా చాలా కూరగాయలు ఉన్నాయి మనం తినడానికి, బీరకాయ ఉంది, సొరకాయ ఉంది, చాలా ఉన్నాయి, దొండకాయ, బెండకాయ తింటే వంకాయ కూడా కొంతమంది వద్దంటారు. వంకాయలు రకాలు ఉంటాయి. ఆ వంకాయ చూడండి, ఆ వంకాయలు తింటే మీకు బాగుంటుంది, కొంచెం రౌండ్గా గుడ్లాగా ఉంటాయి కదా, ఆ వంకాయలు అయితే తినండి, అవేం కాదు. ఇది మరి నా సజెషన్ అండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకైతే నచ్చింది అనిపిస్తే నా ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తుంటాను. Thank you.